శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రతిరోజు భగవద్గీతలోని శ్లోకాలు నేర్చుకుందంలో భాగంగా రెండవ అధ్యాయం సాంఖ్యయోగం నుండి అరవై ఒకటో శ్లోకం నుండి అరవై ఐదో శ్లోకం వరకు శ్లోకాలు అర్థాలు నేర్చుకుందాం. మనందరం కలిసి భగవద్గీత పఠిద్దాం అనుకునేవారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్థితప్రజ్ఞుని లక్షణాలు ఎలా ఉంటాయి అని అర్జునుడు శ్రీకృష్ణుని అడగగా శ్రీకృష్ణుడు చెప్పిన శ్లోకాలు అర్థాలు. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండవ అధ్యాయం సాంఖ్యయోగం అరవై ఒకటో శ్లోకం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అరవై ఒకటో శ్లోకానికి అర్థం. కనుక సాధకుడు ఆ ఇంద్రియములన్నిటినీ వశమందుంచుకొని సమాహిత చిత్తుడై మత్పరాయణుడై ధ్యానం నందు కూర్చొనవలెను. అరవై రెండో శ్లోకం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధాభిజాయతే. అరవై రెండో శ్లోకానికి అర్థం. ఓ అర్జున, విషయ చింతన చేయు పురుషునకు ఆ విషయములయందు ఆసక్తి ఏర్పడును. ఆసక్తి వలన ఆ విషయములను పొందుటకై కోరిక కలుగును. ఆ కోరికలు తీరనప్పుడు క్రోధము ఏర్పడును. అరవై మూడో శ్లోకం. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అరవై మూడో శ్లోకానికి అర్థం. అట్టి క్రోధము వలన వ్యామోహం కలుగును. దాని ప్రభావం వలన స్మృతి చిన్నాభిన్నమగును. స్మృతి భ్రంష్టమైనందువలన బుద్ధి అనగా జ్ఞాప జ్ఞానశక్తి నశించును. బుద్ధినాశనం వల్ల మనుష్యుడు తన స్థితి నుండి పతనమగును. అరవై నాలుగో శ్లోకం. రాగద్వేష వియుక్తైస్తు విషయానీంద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. అరవై నాలుగో శ్లోకానికి అర్థం. అంతఃకరణంను వశమునందుంచుకొని కొనిన సాధకుడు రాగద్వేషరహితుడై ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహించుచున్నను మనశ్శాంతిని పొందును. అరవై ఐదో శ్లోకం. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతే. అరవై ఐదో శ్లోకానికి అర్థం. మనః ప్రసన్నతను పొందిన వెంటనే అతని దుఃఖములన్నీ నశించును. ప్రసన్న చిత్తుడైన కర్మయోగి యొక్క బుద్ధి అన్ని విషయముల నుండి వైదొలగి పరమాత్మయందు మాత్రమే పూర్తిగా స్థిరమగును అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెబుతున్న శ్లోకాలు అర్జ శ్లోకాలు అర్థాలు. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.